హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఏలూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో, అంటే ఏలూరు రోడ్డు నేషనల్ హైవే నుంచి ఫోర్త్ బిట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. అది కూడా జీ ప్లస్ వన్ హౌస్ నూట నలభై మూడు గజాలండి. అంటే మూడు సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు కేవలం ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది Vijayawada to Vizag national highway అండి, ఏలూరు రోడ్ అనమాట. నిడమనూరు తర్వాత మనకి ఈ గూడవల్లి విలేజ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మనకి ఐచర్ షోరూమ్ అయితే ఉందండి. ఈ ఐచర్ షోరూమ్కి చాలా దగ్గరగా ఏలూరు రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ లా ఈ లోపలికైతే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ట్వంటీ ఫీట్ వే అయితే వస్తుందండి. ఇంటి ముందుకి కార్ అయితే వెళ్ళిపోతుంది. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై వెడల్పు అరవై నాలుగు లోతు అయితే వస్తుందండి. మొత్తం నూట నలభై మూడు గజాల్లో ఓన్గా కట్టుకున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా బాగానే ఉందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి చేయించుకుంటే సరిపోతుంది. కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చూసుకుంటే కనుక బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్ అండి. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీకి. మీరు బ్యాంక్ ఆక్షన్లో పర్చేజ్ చేసి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత. సో ఏరియా పరంగా చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్స్ పరంగా స్కూల్స్కి కాలేజెస్కి చాలా దగ్గరగా ఉంటుందండి. నారాయణ, చైతన్య లాంటి పెద్ద పెద్ద ఎడ్యుకేషన్స్ కూడా దీన్ని చాలా దగ్గరగా ఉంటాయండి. నిడమనూరు తర్వాత మన గూడవల్లి విలేజ్ అనమాట. మన రామవరప్పాడు మెయిన్ రింగ్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది మీకు ఫ్యూచర్లో మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది, గ్రోత్ పరంగా కూడా బాగుంటుందండి. రెంట్ల పరంగా కూడా ఈ ప్రాపర్టీని మనం యూజ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల రూపాయలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. లోపల కూడా బాగుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో నిలువు గదుల్లాగా అయితే వచ్చాయండి. ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో చూడండి ఇక్కడ మీరు. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైము తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. అదే డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేయాలంటే ఈ ప్రాపర్టీని కనీసం తక్కువలో తక్కువ యాభై ఐదు లక్షల రూపాయల నుంచి అరవై లక్షల వరకు ఖర్చు అవుతుందండి.
సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ఆఫర్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక బిల్డింగ్ పైన మనకి టెర్రస్ మీద కూడా ఇంకొక ఫ్లోర్ వేసుకోవడానికి మనకి పిల్లర్స్ అయితే పైకి ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే ప్లాన్ తీసుకొని ఇంకో ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. పక్కనే మనకి ఐచర్ షోరూమ్ అనమాట ఇది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ కూడా ఉంది. ఫ్యూచర్లో కమర్షియల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి.